నమస్తే, welcome to journalist page. మిత్రులారా, కోరి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో నిరుద్యోగ యువతనైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా వరకు అయితే మోసం చేసింది. ఏది ఉద్యోగాలు ఇస్తాం, అన్ని ఇస్తాం, ఇన్ని ఇస్తామని. అయితే ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తలేదు కదని కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి అధికారంలోకి తీసుకొస్తే 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. అది ఇంతవరకు 50,000 ఇచ్చినాం, 60,000 ఇచ్చినాం అని చెప్తున్నారు. కానీ అది ఎంతవరకు నిజం అనేది కూడా క్షేత్రస్థాయిలో అర్థం కాని పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అయితే కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడున్న తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పేరుతో నిరుద్యోగ యువతకు లోన్లు ఇస్తాము అంటూ కూడా కొన్ని కొన్ని చర్యలు అయితే తీసుకోబోయింది. సో అప్లికేషన్స్ కూడా చాలామంది నిరుద్యోగ యువత అంటే చిన్న చిన్న బిజినెస్లు పెట్టుకోవడానికి అయితే దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఇగొచ్చే అగొచ్చే, ఇక లోన్లు ఇగొస్తాయి అగొస్తాయి, జూన్ 2వ తారీఖు చెక్కుల పంపిణీ అన్నారు. జూన్ 2వ తారీఖు పోయింది, ఇప్పుడు జూలై కూడా పోయింది, ఇప్పుడు ఆగస్టు 14th వచ్చింది, 15th వచ్చింది. సో ఈ మధ్య కాలంలో కూడా చెక్కులు పంపిణీ ఒక చోట 1-2 చోట్ల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా చెక్కులు పంపిణీ చేసినట్టు కూడా మనం వార్తా కథనాలు అయితే చూసినాం, విన్నాం. సో మరి క్షేత్రస్థాయిలో దీనిపై అధికారులు ఏమంటున్నారు అని తెలుసుకోవడానికే నేను ఈ వీడియో చేస్తున్నా. ప్రస్తుతానికైతే నేను వరంగల్ జిల్లా ఖానాపురం మండల అభివృద్ధి మండల పరిషత్ కార్యాలయం దగ్గర అయితే ఉన్నా. ఒకసారి లోపలికి పోయి ఇక్కడ అధికారులను అయితే అడిగి తెలుసుకుందాం. ఇది రాజీవ్ యువ వికాసం స్కీము ఎంతవరకు వచ్చింది, రోజుకొక వార్త, వారానికి ఒక వార్త, 2 వారాలకు ఒక వార్త దీనిపైన చక్కర్లు కొడుతుంది రాష్ట్రంలో. ఇగొచ్చే అగొచ్చే, ఈ సిబిల్ ఉన్న వాళ్ళకి లోన్లు ఇస్తారట, సిబిల్ లేని వరకు వాళ్ళకి ఇవ్వరట అంటే కూడా కొన్ని వార్తలు అయితే వచ్చినాయి. దీని మీద చాలా విమర్శలు కూడా వచ్చినాయి. బీసీ వాళ్ళకు, బీసీ నిరుద్యోగ యువతకు సిబిల్ ఎక్కడ ఉంటుంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం ఉంటుంది, వాళ్ళకి సిబిల్ స్కోర్ ఎక్కడ ఉంటుంది బ్యాంక్ అకౌంట్లలో అని కూడా కొంతమంది ప్రశ్నిస్తున్న సందర్భం ఉంది. సో ఈ నేపథ్యంలో మనం ఓవరాల్గా ఇక్కడికి రాజీవ్ యువ వికాసం లిస్ట్ని అయితే ఇక్కడి నుంచి అయితే పంపించిన సందర్భాలు అయితే కనిపిస్తున్నాయి. సో దీని మీద అధికారులు ఏమంటారు, క్షేత్రస్థాయిలో దీని పరిస్థితి ఏందో ఒకసారి తెలుసుకుందాం. ఇది ఖానాపురం మండల పరిషత్ కార్యాలయం. ఇప్పుడు టైము 10:30 కావస్తుంది. నమస్కారం అండి. ఎంపీడీఓ గారు ఇట్లా వచ్చారా, ఉన్నారా?
సార్ నమస్కారం అండి. సార్ నమస్తే సార్, నా పేరు సురేందర్, Journalist Page అనే ఛానల్ నుంచి వచ్చినాము. సార్, ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్ ఎంతవరకు వచ్చింది సార్ క్షేత్రస్థాయిలో? లోపల ఉన్నారా? కంటిన్యూ పెట్టు, కంటిన్యూ పెట్టు.
పాజిటివ్ కావాలి కదా బాబు.
May come in sir?
అవును. కూర్చో. అవును అవును అవును.
ఫ్రెండ్స్, మేమైతే లోపలికి పోయి ఎంపీడీఓ గారిని అయితే అడిగినాం. వారు ఏమంటున్నారంటే ఇంకా ప్రభుత్వం నుంచి మాకేం ఇన్స్ట్రక్షన్స్ రాలేదు, మేము దరఖాస్తులు స్వీకరించినాం, అటు కార్పొరేట్ బ్యాంకుల వాళ్ళకు కూడా పంపించినాం. టోటల్గా ఇక్కడ క్షేత్రస్థాయిలో ఎవరైతే ఉన్నారో, అంటే అర్హులు ఎవరైతే ఉన్నారో, ఆ అర్హులయ్యే అవకాశం ఉందో వాళ్ళ లిస్ట్ అంతా కూడా మేము పైకి పంపించినాం, పైనుంచి ఇంకేం ఉత్తర్వు రాలేదని అనేది చెప్తున్నారు. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ లబ్ధిదారుల ఎంపిక అనేది ఇంటర్వ్యూ ద్వారా చేస్తారా లేకపోతే డైరెక్ట్గా, ఎందుకంటే మనము మీ సేవ నుంచి ఇన్కమ్, క్యాస్ట్ ఇన్కమ్ ఇవన్నీ అందరూ దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా నిరుద్యోగ యువతి యువకులు అన్నీ పంపించిళ్ళు. మరి దాని ప్రకారం ఇస్తారా లేకపోతే బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కూడా పంపించిన పరిస్థితి ఉంది. దాన్ని సిబిల్ స్కోర్ని బట్టి ఇస్తారా లేకపోతే ఇంటర్వ్యూలు చేసి ఆర్థికంగా చూసి ఇస్తారా లేకపోతే ఎట్లా అనేది కూడా ఇంకా క్లారిటీ రాలేదన్నట్టయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఇగో ఇది రాజీవ్ యువ వికాసం స్కీమ్ను తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యవహారం అయితే ఇగో ఇది.